Power star Pawan Kalyan cinema విడుదలవుతోందంటే ఎంతటి హైప్ ఉంటుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత పెద్దగా సినిమాలు కూడా చేయడం లేదు. అయితే పాతవి ఏవైతే సెట్స్పై ఉన్నాయో ఆ సినిమాలను పూర్తి చేస్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్. ఇలా హరిహర వీరమల్లు సినిమా కూడా ఎప్పుడు వస్తుందంటూ అభిమానులు వెయిట్ చేశారు. మొత్తానికి ఇన్నేళ్ల విరామం తర్వాత హరిహర వీరమల్లు జూలై 24వ తేదీన థియేటర్లో గ్రాండ్గా విడుదలైంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని విపరీతంగా ఆకట్టుకుంది. ఈ మూవీని మెగాసూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏఎం రత్నం నిర్మించారు. అద్భుతంగా ఈ సినిమా ఉందంటూ ఫ్యాన్స్ అయితే తెలియజేస్తూ ఉన్నారు. ఇక గ్రాండ్గా రిలీజ్ అయిన ఈ సినిమా యావరేజ్ స్టాక్ని సంపాదించుకుంది సినీ లవర్స్ నుంచి. అయితే విఎఫ్ఎక్స్ వర్క్స్పై విమర్శలు కూడా వచ్చాయి. కొన్ని సీన్లు తొలగించి సినిమాని ట్రిమ్ చేసి విడుదల చేశారు. 5 సంవత్సరాలుగా షూటింగ్ జరుపుకుంది ఈ సినిమా. అయితే ఈ సినిమా చాలా బాగుందని, తగిన ఫలితమే దక్కిందంటూ అభిమానులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ సినిమా కోసం ఎంతగానో కష్టపడ్డారు. పవర్ స్టార్ యాక్టింగ్ అదిరిపోయిందంటూ నెటిజన్లు, పవన్ కళ్యాణ్ అభిమానులు నెట్టింట కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. అయితే ఈ సినిమాకి వసూళ్లు కూడా చూసుకున్నట్లయితే తొలి 3 రోజులు అదరగొట్టాయి. ఒకసారి మనం ఈ సినిమాకి సంబంధించి 8వ రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. పవన్ కళ్యాణ్ కెరీర్లోనే అత్యధిక వసూళ్లు కొల్లగొట్టిన మూవీగా నిలిచిందంటున్నారు ఫ్యాన్స్. అయితే వీరమల్లుకు బెనిఫిట్ షోల ద్వారానే 13 కోట్ల నెట్ వసూళ్లు వచ్చాయి. ప్రపంచవ్యాప్తంగా తొలి రోజు 50 కోట్ల కలెక్షన్స్ వచ్చాయి. రెండో రోజు 30 కోట్ల రూపాయలు, మూడో రోజు 16 కోట్ల రూపాయలు, నాలుగో రోజు 12 కోట్ల రూపాయలు, ఐదో రోజు 8 కోట్ల రూపాయల మేర వసూళ్లు వచ్చాయి. ఆరో రోజు 5.5 కోట్ల రూపాయలు, ఏడో రోజు 4 కోట్ల 50 లక్షల మేర కలెక్షన్స్ వస్తే ఎనిమిదో రోజు 5 కోట్ల మేర కలెక్షన్స్ సాధించింది ఈ సినిమా. ఈ సినిమాకి సైలెంట్గానే వసూళ్లు అయితే క్రమంగా వస్తూ ఉన్నాయి. ఇక ఈ సినిమా స్టోరీ వైజ్ చూస్తే 16వ శతాబ్దంలో మొదలయ్యే కథ ఇది. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ బాబీ డియోల్ ఢిల్లీ పీఠంపై కూర్చొని ఎన్నెన్నో దురాగతాలకు పాల్పడుతూ ఉంటాడు. ఇలా పాలన కొనసాగిస్తూ ఉంటాడు అతను. మత మార్పిడి కోసం దేశ ప్రజలను బలవంతం చేస్తాడు. అందుకు ఒప్పుకోకుండా హిందువులుగానే జీవించే వారి నుంచి జిజియా పన్ను వసూలు చేస్తాడు. మరోపక్క ప్రజలు ఆకలితో అలమటిస్తూ ఉన్నా వాళ్ళని పట్టించుకోకుండా దేశ సంపదని తెల్లదొరలు దోచుకు వెళ్తూ ఉంటారు. వాళ్లకు అనుకూలంగా కొద్దిమంది రాజులు, వాళ్ళ అనుచరులు పనిచేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ వీరమల్లు పవన్ కళ్యాణ్ అంటే హడల్. పెద్దవాళ్ల దగ్గర సంపదని దోపిడీ చేసి పేదలకు పంచిపెడుతూ ఉంటాడు. బందర్ నుంచి హైదరాబాద్ నవాబ్ కుతుబ్ షాహీ దగ్గరకు తీసుకువెళ్తున్న వజ్రాలపై కన్నేస్తాడు వీరమల్లు. తన బలగంతో చార్మినార్ వరకు వచ్చి మరీ వజ్రాల్ని కాజేస్తాడు. అతని వీరత్వం గురించి తెలుసుకున్న కుతుబ్ షాహీ ఢిల్లీలో ఔరంగజేబ్ సింహాసనంపై ఉన్న కోహినూరు వజ్రాన్ని తీసుకువచ్చే బాధ్యత అతనికి అప్పచెప్తాడు. ఏ కారణాలతో వీరమల్లు దీనికి ఒప్పుకున్నాడు? హైదరాబాద్ నుంచి ఢిల్లీకి వెళ్లే క్రమంలో ఆయనకు ఎదురైన పరిస్థితులేంటి? ఈ కథలో పంచమి నిధి అగర్వాల్ ఎవరు? ఆమెకి వీరమల్లుకు సంబంధం ఏంటి? శత్రు దుర్భేద్యమైన ఔరంగజేబ్ సామ్రాజ్యంలోకి వీరమల్లు ఎలా వెళ్ళాడు? ఈ విషయాలు తెలియాలంటే వెండితెరపై ఈ సినిమా చూడాల్సిందే.